నమస్తే, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. ఇసుక డోర్ డెలివరీకి ప్రత్యేక యాప్ టీజీఎండీసీ ఆధ్వర్యంలో సరఫరా. అక్రమ రవాణాకు చెక్ పెట్టండి. మైనింగ్ శాఖ రివ్యూలో సీఎం రేవంత్. నిర్మాణ సంస్థలకు ప్రభుత్వ పనులకు ఇసుక సప్లై చేయండి. హైదరాబాద్కు మూడు వైపులా శాండ్ ప్లాంట్లు ఏర్పాటు చేయండి. గనుల అక్రమ తవ్వకాలకు అడ్డుకట్ట వేయాల్సిందేనని అధికారులకు ఆదేశం. తెలంగాణ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ టీజీఎండీసీ నుంచి ఇసుక డోర్ డెలివరీ చేసే విధానాన్ని త్వరలో తీసుకురావాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇందుకోసం ప్రత్యేక యాప్ను తీసుకురావాలని, ఎవరికి అవసరం ఉంటే వాళ్ళే ఇసుక బుక్ చేసుకుంటే సరఫరా చేసేలా వ్యవస్థ ఉండాలని ఆయన సూచించారు. మైనింగ్ శాఖపై శనివారం కంట్రోల్ కమాండర్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇసుకను అవసరాల మేరకు బుక్ చేసుకునేలా మినిమం క్వాంటిటీ పెట్టి సరఫరాలా చేసేలా ప్రభుత్వానికి ఆదాయం రావడంతో పాటు అక్రమ రవాణాకు చెక్ పెట్టినట్టు అవుతుందని పేర్కొన్నారు. పెద్ద మొత్తంలో నిర్మాణాలు చేపట్టే నిర్మాణ రంగ సంస్థలకు అవసరమైన ఇసుకను కూడా టీజీఎండీసీ ద్వారానే సరఫరా చేయాలని అధికారులను సూచించారు. నియోజకవర్గానికి అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్, ఐటీఐలు అన్నింటినీ ఏటీసీటీలుగా అప్గ్రేడ్ చేయాలి సీఎం రేవంత్. ఐటీఐలు లేని చోట ఏటీసీలను ఏర్పాటు చేయాలి. అవసరమైన విధులు వెంటనే అందిస్తామని వెల్లడి. కొచ్చి విమానాశ్రయంలో వరంగల్ ఎయిర్పోర్ట్ నిత్యం యాక్టివిటీ ఉండేలా డిజైన్ చేయాలి సీఎం రేవంత్. అసంపూర్ణంగా ఉన్న భూసేకరణ ప్రక్రియ పూర్తి చేయాలి. ప్రతి నెల ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ఇవ్వాలి అధికారులకు ఆదేశం. ఆర్ఎన్బీసీ ఆఫీసర్లతో ఉన్నత స్థాయి సమీక్ష. జెలెన్స్కీకి యూరప్ బాసట. ఉక్రెయిన్కు బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ సహా 30కి పైగా దేశాల మద్దతు. ట్రంప్ తీరుపై ఆస్ట్రేలియా, కెనడా కూడా విమర్శలు. సొంత దేశంలో ప్రతిపక్షాల నుంచి ట్రంప్కు సెగ. మినరల్స్ డీల్స్కు సిద్ధమే కానీ మా భద్రతకు గ్యారంటీ కావాలి జెలెన్స్కీ. అమెరికన్లకు ఎప్పటికీ రుణపడి ఉంటామని వెల్లడి. బ్రిటన్కు చేరుకున్న ఉక్రెయిన్ ప్రెసిడెంట్ నేడు యూరోపియన్ నేతలతో కీలక మీటింగ్. నేనెవరిని బెదిరించలే, సీఎం రేవంత్వి తప్పుడు ఆరోపణలు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. బ్లాక్మెయిల్ చేస్తాను, ప్రజల్లో వ్యతిరేకత పోతుందా? పెద్ద గొంతేసుకొని మాట్లాడితే సమస్యలు పరిష్కారం కావు. కేసీఆర్ దిగిపోతే నాకెందుకు బాధ ఉంటుంది? రాష్ట్ర అభివృద్ధికి అడ్డుకునే అజ్ఞానులం కాదు. దక్షిణాదిలో సీట్లు తగ్గిస్తామని ఎక్కడా చెప్పలేదని వ్యాఖ్య. తనను ఎవరు తిట్టినా బెదిరించనని, అలాంటిది తాను కేంద్ర మంత్రులను బెదిరిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి అనడం ఏంటని కేంద్ర మంత్రి బీజేపీ స్టేట్ కిషన్ రెడ్డి మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి దిగజారి దివాలాకోరు ఆరోపణలు చేస్తున్నాడు. అందరూ ఆయనలాగే ఉంటారనుకుంటే ఎట్లా? తెలంగాణ ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలను అమలు చేయలేక బీజేపీపై వ్యక్తిగతంగా నాపై రేవంత్ తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడని ఆయన వ్యాఖ్యానించారు. కేసీఆర్ దిగిపోతే తనకెందుకు బాధ ఉంటుందని ప్రశ్నించారు. నిజానికి కాంగ్రెస్కే కేసీఆర్ మిత్రుడని ఆయన అన్నారు. శనివారం బీజేపీ స్టేట్ ఆఫీసులో మీడియాతో కిషన్ రెడ్డి మాట్లాడారు. కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న సస్పెన్షన్. పీసీసీ క్రమశిక్షణ కమిటీకి లేఖ విడుదల. పార్టీ లైన్ దాటితే ఎవరిని ఉపేక్షించాం, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్.
14వ బిడ్డకు తండ్రైన Musk. Space X CEO Elon Musk మరోసారి తండ్రయ్యారు. ఆయనతో లివింగ్ ఇన్లో ఉన్న న్యూరాలింక్ కంపెనీ ఎగ్జిక్యూటివ్ షివోన్ జెలిస్ ఈ విషయాన్ని ఎక్స్లో వెల్లడించారు. చికిత్స పొందుతూ డాక్టర్ సుమంత్ రెడ్డి మృతి. వరంగల్కు చెందిన డాక్టర్ సుమంత్ రెడ్డి చికిత్స పొందుతూ చనిపోయారు. భార్య ఫ్లోరా ఫిబ్రవరి 20న ప్రియుడు మరొకరితో ఆయనపై దాడి చేయించిన విషయం తెలిసిందే. ఇప్పటికే పోలీసులు ఆమెను అరెస్టు చేశారు. థియేటర్లకి అర్ధరాత్రి పిల్లల ఎంట్రీని నిషేధం తొలగింపు. సినిమా టాకీసులు, మల్టీప్లెక్స్లలో ఉదయం 11 గంటల ముందు, రాత్రి 11 గంటల తర్వాత 16 ఏళ్లలోపు పిల్లలను అనుమతించరాదంటూ గతంలో ఇచ్చిన ఉత్తర్వులను హైకోర్టు సవరించింది. 1,00,000 మంది మహిళలతో సభ. మహిళా దినోత్సవం నాడు పరేడ్ గ్రౌండ్లో నిర్వహించేందుకు సర్కార్ ఏర్పాట్లు. అదే రోజు పలు కొత్త పథకాలకు శ్రీకారం. జిల్లాకు పెట్రోల్ బంక్, సోలార్ ప్లాంట్ నిర్మాణం, ఆర్టీసీకి అద్దెకిచ్చే 50 బస్సులు ప్రారంభం, 14,000 అంగన్వాడీ పోస్టులకు నోటిఫికేషన్. ఈ నెల 8న మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించేందుకు సర్కారు ఏర్పాటు చేస్తుంది. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో 1,00,000 మంది మహిళలతో భారీ సభ నిర్వహించనున్నది. ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేసి జిల్లా నుంచి మహిళలను తరలించేలా ప్రణాళిక రూపొందించింది. అదే రోజు సభా వేదికగా మహిళల కోసం మరిన్ని పథకాలు ప్రారంభించనుంది. ప్రభుత్వం ఏర్పడి ఏడాదిగా అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమంపై వివరించడంతో పాటు భవిష్యత్తులో మహిళా సాధికారకు తీసుకునే చర్యలపై కార్యాచరణ ప్రకటించనున్నది. ఆ 8 మంది ఇక లేరు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కుకున్నోళ్ళు మరణించినట్లు మంత్రి జూపల్లి ప్రకటన. టీబీఎం మిషన్ ముందు కింద 4 చొప్పున డెడ్ బాడీలు గుర్తింపు. ఇవాళ 4 మృతదేహాలను బయటకు తెచ్చే అవకాశం. మిషన్ కింద ఉన్న వాటిని తీసుకొచ్చేందుకు మరింత టైం. రెస్క్యూ ఆపరేషన్లో ప్రభుత్వ నిర్లక్ష్యం ఏమీ లేదని మంత్రి వెల్లడి. బీఆర్ఎస్ బురద రాజకీయాలని ఫైర్. ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కుకపోయిన 8 మంది ప్రాణాలు కోల్పోయారని మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రకటించారు. నేషనల్ జియోఫిజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఎన్జీఆర్ఐకి చెందిన జీపీఆర్ఎస్ స్కానర్ ద్వారా టీబీఎం మిషన్ ముందు ఒకచోట 4 డెడ్ బాడీలను, దాని కింద 2 చోట్ల మరో 4 మృతదేహాలను గుర్తించినట్టు తెలిపారు. పొలం డబ్బు ఆశ చూపి కిడ్నీ తీసుకున్నారు. తర్వాత సరైన ట్రీట్మెంట్ ఇవ్వకపోవడంతో కండిషన్ సీరియస్. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గిరిజనుడు డబ్బులు, పొలం కూడా ఇవ్వకుండా మోసం. మహబూబాబాద్ జిల్లా రాజోల్లో ఘటన. ఫిర్యాదు చేసిన కూతురు. జాబ్ ఫెయిర్కు 50,000 మంది బీటెక్, డిగ్రీ, ఫార్మా స్టూడెంట్లతో కిక్కిరిసిన జేఎన్టీయూ క్యాంపస్. హైదరాబాద్ కూకట్పల్లిలో జేఎన్టీయూలో శనివారం నిర్వహించిన మెగా జాబ్ ఫెయిర్కు 50,000 మందికి పైగా నిరుద్యోగులు తరలివచ్చారు. బీటెక్, డిగ్రీ, ఫార్మా స్టూడెంట్లు అర కిలోమీటర్ మేర క్యూ లైన్ కట్టారు. ఈ క్రమంలో స్వల్ప తోపులాట జరిగింది. 100కు పైగా కంపెనీలు ఇంటర్వ్యూలు నిర్వహించి 3,618 మందికి ప్లేస్మెంట్లు ఇచ్చారు.
రాష్ట్రమంతటా భూముల సర్వే, గెట్ల పంచాయతీలకు శాశ్వత పరిష్కారం చూపాలని సర్కార్ నిర్ణయం. 6 నెలల టైం, 600 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా. సర్వే కోసం పరికరాలు కొనుగోళ్లు, త్వరలో టెండర్లు. ఖాళీగా ఉన్న సర్వేయర్, డిప్యూటీ సర్వేయర్ పోస్టుల భర్తీ. దిశ పత్రికలో హెడ్లైన్స్. టన్నెల్లో చిక్కుకున్న 8 మంది చనిపోయినట్లే. సిల్టులో కూరుకుపోయిన మృతదేహాలు జీపీఆర్ఎస్ పరికరంతో గుర్తింపు. నేడు రాత్రిలోగా 4 డెడ్ బాడీలు బయటకు. మిగతా 4ంటిని వెలికితీసేందుకు మరింత సమయం. మంత్రి జూపల్లి కృష్ణారావు. అమెరికా భవిష్యత్ అధ్యక్షుడు జేడీ వాన్స్, దేశ చరిత్రలో ఆయన అత్యున్నత ఉపాధ్యక్షుడు. ఎలన్ మస్క్ ట్వీట్. తెలుగింటి అల్లుడిపై ప్రశంసలు. సౌదీలో జగిత్యాల వాసి హత్య. పోసానిపేట గ్రామానికి చెందిన హనుమంతు రూమ్మేట్స్తో వివాదమే కారణం. పరారీలో నిందితుడు. సిటీ బస్సులో ఆన్లైన్ పేమెంట్, క్యూఆర్ కోడ్ ద్వారా చెల్లింపులు, చిల్లర పైసల ఆందోళనకు స్వస్తి ప్రకటించిన టీజీఎస్ ఆర్టీసీ. నేటి నుంచి రంజాన్ మాసం, కనిపించిన నిలవంక, ఉపవాస దీక్షలు షురు. దాతృత్వానికి ప్రతీక రంజాన్ సీఎం. ఉక్కుపాదం, ఇసుక, ఖనిజ అక్రమ తవ్వకాల సరఫరాలపై కఠిన చర్యలు. సరైన ధరలకే ప్రభుత్వం సరఫరా. హైదరాబాద్కు మూడు వైపులా ఇసుక స్టాక్ పాయింట్లు. ప్రభుత్వ పనులకు, నిర్మాణ రంగ సంస్థలకు టీజీఎండీసీ సూచించే సరఫరా. మైనర్ మినరల్స్ బ్లాక్ వేలానికి టెండర్లు పిలవండి. గనుల శాఖపై సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. కొచ్చి తరహాలో మమ్నూర్ ఎయిర్పోర్ట్ భూసేకరణ త్వరగా పూర్తి చేయాలి. అసెంబ్లీ నియోజకవర్గానికి ఏటీసీ ఉండాల్సిందే. సైనిక స్కూల్ తరహాలో పోలీస్ స్కూల్ సీఎం. గల్ఫ్ మృతుల కుటుంబాలకు ఎక్స్ గ్రేసియా రిలీజ్. 113 ఫ్యామిలీలకు 5 లక్షల చొప్పున. నేడు వనపర్తికి సీఎం రేవంత్ రెడ్డి. మహిళా పండుగ 8న పరేడ్ గ్రౌండ్లో 1,00,000 మందితో ప్రభుత్వం బహిరంగ సభ. 4 కార్యక్రమాలకు శ్రీకారం. 14,000కు పైగా అంగన్వాడీ నియామకాల ప్రక్రియ లాంచ్ ఏర్పాట్లపై మంత్రి సీతక్క ఉన్నత స్థాయి సమీక్ష. మజ్లిస్కు నో ఎమ్మెల్సీ. ఎమ్మెల్యే కోటా విషయంలో కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయం. జాతీయ స్థాయిలో వివాదాలే కారణం. ఇప్పటికే పార్టీ రాష్ట్ర నేతలకు హింట్. స్థానిక కోటాలో ఇద్దామని సంకేతం. ఎమ్మెల్యే కోటాలో మజ్లిస్ పార్టీకి ఎమ్మెల్సీ సీటు కేటాయించడం సాధ్యం కాదని కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ విధానాలకు వ్యతిరేకంగా మజ్లిస్ పనిచేయడమే అందుకు కారణమని ఏఐసీసీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. దీనిపై ఇప్పటికే రాష్ట్ర నేతలకు సంకేతాలు పంపిస్తున్నట్లు తెలిసింది. రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మజ్లిస్ సహకారం తప్పనిసరిగా తీసుకోవాలని, లేకపోతే గ్రేటర్ పీఠాన్ని దక్కించుకోవడం అంత సులువు కాదని కాంగ్రెస్ స్టేట్ లీడర్లు హైకమాండ్కు వివరించినట్లు తెలుస్తుంది. దీంతో ఈ ఏడాది మేలో జరిగే హైదరాబాద్ స్థానిక సంస్థల కోటాలో ఖాళీ కానున్న ఎమ్మెల్సీ సీటుకు పతంగి పార్టీ కేటాయిద్దామని సంకేతాలు ఇచ్చినట్లు సమాచారం.
16 ఏళ్లలో పిల్లలకు అన్ని షోలకు తీసుకెళ్లొచ్చు. ప్రీమియర్ బెనిఫిట్ షోలకు మినహాయింపు. హైకోర్టు ఆదేశాలు జారీ. తీన్మార్ మల్లన్న సస్పెన్స్. పార్టీ లైన్ దాటితే ఊరుకునేది లేదు. TPCC chief Mahesh Kumar Goud. Congress క్రమశిక్షణ కమిటీ ఉత్తర్వులు. ఇటీవల కుల గణనపై విమర్శలు. సర్వే పత్రాల దానం చేసిన ఎమ్మెల్సీ. ఓ వర్గంపై వివాదాస్పద వ్యాఖ్యలు. సీరియస్గా తీసుకున్న అధిష్టానం. 15 ఏళ్ల పైబడిన వాహనాలకు పెట్రోల్, డీజిల్ బంద్. ఈ నెల 31 తర్వాత నుంచి అమలు. పెట్రోల్ బంకుల వద్ద రాగానే గ్యాడ్జెట్. కాలుష్య కట్టడికి ఢిల్లీ ప్రభుత్వం చర్యలు. వచ్చే నెల నుంచి అమల్లోకి భూభారతి. దాదాపుగా సిద్ధమైన గైడ్లైన్స్. లీగల్ ఇష్యూస్ రాకుండా కసరత్తు. త్వరలో ఫైనల్ చేయనున్న సీఎం రేవంత్, మంత్రి పొంగులేటి. కేబినెట్లో చట్టబద్ధ డిస్కషన్ అనంతరం ఆర్ఓఆర్ 2025 అమలు తేదీ ప్రకటన. ఫార్మర్ సిద్ధం చేసిన సీసీఎల్ అధికారులు. సాదా బైనామా, అప్పీల్ వ్యవస్థలో సహా అన్ని అమలుకు యత్నాలు. బ్యాగులు మోయొద్దనడం పెద్ద జోక్. విడ్డూరంగా కాంగ్రెస్ ఇన్ఛార్జి మాటలు. రేవంత్ రెడ్డి చరిత్రంతా బ్యాగులే. మూసీ పేరుతో కమిషన్ దండుకునే ప్లాన్. BRS working president KTR. బ్యాగులు మోసి సీఎం అయిన రేవంత్ రెడ్డిని పక్కన పెట్టుకుని బ్యాగులు మోయొద్దు అని కాంగ్రెస్ కొత్త ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ చెప్పడం విడ్డూరంగా ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. ఇదే పనిని ఆయన అప్పట్లో చంద్రబాబుకు, ఇప్పుడు కాంగ్రెస్ అధిష్టానానికి చేస్తున్నారని ఆరోపించారు. మంచి మైకులో చెప్పాలి, చెడు చెవిలో చెప్పాలంటున్న ముఖ్యమంత్రి ఒక్క మంచి పని చేయలేదు కాబట్టి ఎవరు మైకులో చెప్పడం లేదన్నారు. పామాయిల్ టన్ను 20,871 పెరిగిన గెల ధర. సాగు పెంపునకు ప్రభుత్వం నిర్ణయం. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు.